కేశవ చాలా దిగులుగా ఇంటికైతే వస్తాడు. అక్కడే దిగి తన కాళ్ళు కడుక్కొని చాలా దిగాలుగా అక్కడ బసవ వాళ్ళు నిలబడ్డ పలకరించకుండా అలా లోనికి చాలా బాధపడుతూ దిగాలుగా అయితే లోనికి వెళ్ళిపోతాడు. ఇది చూసిన బసవ ఇంకా వాళ్ళందరూ ఇలా అనుకుంటారు, ఏంటి అయ్యగారు ఇలా దిగులు పడుకుంటూ వెళ్ళిపోతున్నారు, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి అనగానే అమ్మాయి గారితో మాట్లాడట్లేదు కదా అదే బాధ అనుకుంటా అని చెప్పేసి బసవ అంటాడు. ఇక కేశవ వెళ్ళి అయితే అక్కడ కూర్చొని, ఏంటి దేవుడా నా కొడుకు ఎక్కడున్నాడు జాడ తెలియనివ్వవా అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. తన పంచ పై పంచ అలా కిందికి పెట్టడంతో ఫోటో కూడా చేయికి తగిలి అక్కడే వస్తుంది, సోఫా మీద పడుతుంది. ఇక చంటి వచ్చి అయ్యగారు మంచినీళ్ళు తాగండి అని చెప్పేసి ఇస్తూ అక్కడ పడ్డ ఫోటోనైతే చూస్తూ ఉంటాడు. ఈ ఫోటో ఎక్కడో చూసినట్టుందే అని చెప్పేసి చంటి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరి ఆ ఫోటోలో ఉన్నది మా అమ్మే కదా అయ్యగారు అని చెప్పేసి కేశవకి చెప్తాడా, అసలు ఏం జరుగుతుంది? ఈలోపే కేశవకి అంబాజీ ఫోన్ చేసి మా అక్క కొడుకు ఎక్కడున్నాడు జాడ తెలిసింది అని చెప్పేసి ఫోన్ చేస్తుంది. అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.